తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్తగా రాష్ట్ర ఏర్పాటుకు నాయకత్వం వహించి ప్రజలను, నాయకులను ఏకతాటిపైకి తీసుకువచ్చి మన నీళ్లు, నిధులు, నియామకాలు మనకే కావాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ ఎంతో కీలక పాత్ర పోషించారని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతి ఉత్సవాల సందర్భంగా బుధవారం కలెక్టరేట్ లోని సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబుతో కలిసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ వివివి అప్పారావు, డిటిటిఓ శంకర్, పరిపాలనా అధికారి సుదర్శన్ రెడ్డి, సూపరింటెండెంట్లు సాయి గౌడ్, సంతోష్, కిరణ్, శ్రీలతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఇక్కడ లేరు, అక్కడ లేరు, వాళ్ళు చూడాలి. రండి, ఉన్నారు, రండి. Lady officers రండి, సూపరింటెండెంట్.
ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా కలెక్టర్ గారికి మరియు స్పెషల్ కలెక్టర్ గారికి, తెలంగాణ కోసము చాలా పోరాటం చేసి ఉన్నాడు. రాష్ట్ర ఫంక్షన్గా ప్రకటించింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మరి మన జిల్లాధికారులు మాట్లాడుతూ.
తెలంగాణ సాధించడానికి కావచ్చు, ఆ తెలంగాణ అంటే ఒక సెపరేట్ రాష్ట్రం ఉండాలి, ఆ విషయానికి రూపకల్పన చేస్తూ, రూపకల్పన అంటే ఆల్రెడీ ఉండే దానికి ప్రజల వరకు తీసుకుపోతూ చైతన్యం కల్పిస్తూ ఇది ఒక సెపరేట్ స్టేట్ ఉండాలని ఆ ఒక థాట్ కి ముందు తీసుకున్న దాంట్లో ఒక అగ్రనాయకుగా ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ గారు, అంతకుముందు ఏసీ గారు అన్నారు, అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఇక్కడ గ్యాదర్ అయిన అందరూ ఐడిఓసి సిబ్బందులకి అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ బర్త్డే ఉత్సవాలకు మన ఐడిఓసిలో ముఖ్య అతిథిగా ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఆఫీసర్స్, కలెక్టరేట్ సూపరింటెండెంట్స్, అదేవిధంగా జిల్లా అధికారులు, అందరూ సిబ్బందికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. తెలంగాణ అనేది ఎప్పుడో.